జై బోలో గణేష్ మహారాజ్ కే. వాళ్ళందరి కోఆర్డినేషన్ ఎట్లుంటది?
యాభై ఏళ్ళు అవుతుంది, నువ్వు నిన్న మొన్న వచ్చిన వాళ్ళు అవుతుంది.
వంటలు ఎంతవరకు వచ్చినాయి? సాంబార్ ఉడుకుతున్నట్లుంది.
Almost.
Kanni talks.
Oh wow.
కొంచెం ముంగట ఉండు ఇట్లా.
ఆన్ చేసినావా?
అరే బ్రో, నువ్వు ఫోటో తీస్తలో
ఎన్ని ఇయర్స్ నుంచి అన్నదానం కండక్ట్ చేస్తారు ఇక్కడ?
మనతో కాదు.
అండ్ స్వీట్ స్పెషల్గా స్వీట్ బాగుంది, నేను ట్రై చేసా. Hello guys, welcome to Kanni Talks. ఈ రోజు మన బుల్కాపూర్ శివాజీ అసోసియేషన్ విఘ్నేశ్వరం దగ్గర నుంచి అన్నదానం పిలుపొచ్చింది. ఇది మన first public event. In fact మన ఛానల్లో ఏం స్టార్ట్ చేసినా ఆయనతోనే జరుగుతున్నాయన్నీ. సో అక్కడికి వెళ్ళాక ఏమేం జరగబోతున్నాయి, ఎన్ని రకాల వంటలు చేస్తున్నారు అండ్ వారు చెప్పే మాటలు అన్నీ తెలుసుకుందాం. So let's go.
మండపానికైతే రీచ్ అయ్యాము. ఎల్లగానే ఏడుకొండల వాడు దర్శనమిచ్చాడు. సెట్ అయితే చాలా పెద్దది, ఆల్మోస్ట్ ఒక థర్టీ మెంబర్స్ ఈజీగా పడతారు. పర్పుల్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో చాలా క్లాసిక్గా ఉంది. ఇదో ఈయనే Shivaji youth association Bojjaganapayya.
Shivaji youth association అన్నదానం కార్యక్రమాల్లో మనం పాల్గొంటున్నాం. మన యూత్ అంతా ఇక్కడనే ఉంది. జస్ట్ ఇంట్రొడ్యూస్, పేరు చెప్పండి ఒక్కొక్కరు.
దిలీప్, శివ, హరివర్ధన్.
అన్నదానానికి కావాల్సిన సరుకులు ఇవి. పప్పు, ఉప్పు దగ్గర నుంచి కూరగాయల దాకా అన్ని రెడీగా ఉన్నాయి. కూరగాయలన్నీ ప్రాపర్గా కట్ చేశాకే వంట స్టార్ట్ చేశారు. అగడబగడ అసలు లేనే లేదు. నీట్గా వాటర్లో వాష్ చేసి పెట్టుకున్నారు. నేను లేకపోతే మీరు అవుట్ అన్నట్లు అన్ని కూరల్లోకి టొమాటాలు కావాలి కాబట్టి అన్నిట్లోకి సరిపడా ఒకేసారి కట్ చేసి పెట్టుకున్నారు. అయ్య బాబోయ్, కన్నిగాడి కటింగులు ఎక్కువే. కూరల్లోకి రారాజు వంకాయ కాబట్టి గుమగుమలాడే గుత్తు వంకాయతో వంట స్టార్ట్ చేశారు. ఇక్కడ కూడా మనలాగే స్పైసీ లవర్స్ అండి. అలా ఉంటుంది మనోళ్ళతో. మరి సాంబార్ మసులుతుంటే మనసుకి మతి పోయిందండి. ఆ వీధే కాదు, విలేజ్ అంతా గుమగుమలాడిపోయిందండి.
వంటలు ఎంతవరకు వచ్చినాయి? సాంబార్ ఉడుకుతున్నట్లుంది.
ఆల్మోస్ట్ కంప్లీట్, ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసినాయి.
ఓకే
ఇంకొక వన్ అవర్లో పూజ కూడా స్టార్ట్ అయిపోతుంది.
ఓకే,
పూజ స్టార్ట్ అయినా సిక్స్ థర్టీ నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది కంటిన్యూగా.
ఏమేమి వెరైటీస్ ఉన్నాయి ఈరోజు అన్నదానంలో?
ఆల్మోస్ట్ ఎయిట్ వెరైటీస్ దాకా ఉంటాయి.
Eight varieties.
ఇందులో పాలకూర పప్పు, సాంబార్, bagara, white rice, sweet, tomato chutney, వంకాయ అని, పులిహోర, ఆల్మోస్ట్ మజ్జిగ అన్నీ కలిపేసి ఒక ఎయిట్ వెరైటీస్ వరకు ఉంటాయి.
Okay okay. మనోళ్ళు చేస్తారా లేకపోతే ఎవరికైనా క్యాటరింగ్కి ఇచ్చిర్రా?
లేదు, అందరం అందరం కలిసే చేస్తాము.
మీరే మీరే చేస్తారు.
ఒక పక్క వేడి వేడిగా వంటలు అవుతుంటే మనోళ్ళు కూల్ అవ్వడానికి కూల్ డ్రింక్ వేస్తున్నారు. ఏంటిది కలర్ఫుల్గా ఉందనుకుంటున్నారా? టమాటా పచ్చడికి ప్రిపరేషన్ ఇది. ఈ లోపు వంకాయలు అయితే ఉడికిపోయాయి. సో కట్ చేసిన టొమాటోలు వేసుకుంటున్నాము. శివాజీ యూత్ అసోసియేషన్కి ఈ ప్లేస్ చాలా కలిసి వచ్చింది. చుట్టూ పెంకటిళ్ళ మధ్య వినాయకుడు, పల్లెటూరి వాతావరణంతో భలే అనిపించింది. నాకైతే వనభోజనాలకు వచ్చినట్లుండే. ఇదిగో ఈ బుజ్జగన్నపయ్య శంకర్పల్లి నుంచి పిలిపించుకున్నాను నన్ను మళ్ళీ. అంతా ఆయన దయా ఆజ్ఞ.
డోనర్స్ రా లేకపోతే చందా ఉండేవా?
లేదు, ప్రజెంట్ అయితే టీం నుంచి అందరం కలిసి అందరం వేసుకొని చేస్తాం, అందరం కలిసి.
చెప్పు.
హాయ్ చెప్పు. హాయ్ ఇట్లు. హాయ్
హాయ్ హాయ్ హాయ్.
ఈ పాప చాలా క్యూట్గా మాట్లాడుతుంది. She just stole the show.
ఇయ్యమ్మా flying kiss అక్కడి అన్నకి, అన్న ఫ్లయింగ్ కిస్ అంటే ఇయ్యి గట్టిగా సౌండ్ రావాలి.
అయ్యో.
సో ఈవినింగ్ అయింది, వంటలన్నీ ఆల్మోస్ట్ రెడీ అయ్యాయి. నాకు కూడా పుట్టలో వినాయకుడి వాహనాలు పరిగెడుతున్నాయండి, తెలుసుగా మీకు. పంతులు గారు వచ్చారు, పూజ అయితే స్టార్ట్ అయింది. మరి అదిగో లడ్డులుతుందండి, ఆయనకు మనకు ఇష్టమైన పదార్థం కదా.
వెనక్కి తీసుకోండి. ఉత్తిష్టంతు పృథ్వీ శాంతి ఓం భారత ఇదే సమ్మవిరోధేన బ్రహ్మకర్మ సమా
నడిసొచ్చే కాలంలో కలిసొచ్చే కొడుకు పుడతాడని శుభప్రదమైన లడ్డూ కోసం లక్షల్లో పాడతారంటే అతిశయోక్తే లేదు.
చేసేయండి. అనుకోండి సమస్త దుఃఖ ద్వారా.
అక్క నమస్తే. ఎన్ని సంవత్సరాల నుంచి వినాయకుడిని పెడుతున్నారు ఇక్కడ?
యాభై ఏళ్ళ సందులు
యాభై ఏళ్ళు.
మన గల్లీలా, మా గల్లీ గిన్నె ఉంది.
నీ గల్లీ గల్లీలో ఈ గల్లీలో ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
చిన్నగా ఉన్నప్పుడు మా కొడుకులు చిన్నగా ఉండంగా యాభై ఏళ్ళు అవుతుంది. ఇవి నినమొన్న వచ్చిన వాళ్ళు ఐదు, ఇవి నినమొన్న వచ్చిన వాళ్ళు ఐదు.
అంటే కరెక్ట్ కోడళ్ళ లెక్క నిన్న మొన్న వచ్చిన వాళ్ళు. అవును.
నువ్వు చెప్పు, ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తారు?
యాభై ఏళ్ళు అవుతుంది.
యాభై ఏళ్ళ నుంచి అవుతుంది. అన్నదానం ప్రతి సంవత్సరం ఇట్లనే జరుగుతుందా? మంచిగా మంచిగా జరుగుతుంది.
మంచిగా జరుగుతుంది, మంచిగా జరుగుతుంది.
ఇంతే మంది ఉంటారు రోజు అన్నదానం అని ఇంతమంది ఉంటారా?
ఎక్కువ వస్తారు, ఫుల్ వస్తారు, ఫుల్.
ఇంకా ఎక్కువ వస్తారు. ఓకే. సో ఎనిమిది ఎనిమిది తొమ్మిది గంటలకు అందరు నిండుతారు.
నిన్నిస్తారు.
పది పది అదే మంచిగా ఉంటారు. అంటే చూడ్డానికి కూడా అంత యూనిటీ రుచి తక్కువ.
అక్కడ పూజలు జరుగుతున్నాయి అనగా ఇప్పుడు తక్కువ అనమాట.
ఓకే. పూజ టైంకి అయితే మొత్తం నిండిపోతుంది. ఓకే. అవునా?
పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు సంది ఇంత దాకా తెచ్చిర్రు దేవుణ్ణి.
అదే డ్యాన్స్ కోలాటాలు అన్నీ జరుగుతాయి బాగా.
చేసేటప్పుడు అన్ని కోలాటం కూడా వేస్తారు కానీ ఇప్పుడు
స్పెషల్గా తీస్తాం.
డేకీసలకు దిష్టి తీసి పూజ చేసి స్టార్ట్ చేస్తారు. అదిగో వినాయకుడికి నైవేద్యం వెళుతుంది. మొదటి పూజ మొదటి ముద్ద అందుకునేది ఆయనేగా మరి, లేకపోతే ఊరుకుంటాడా? తొండంతో ఒకటిస్తాడు.
యామి ఎడం చేత పట్టుకుని మూడు సార్లు అద్దు. బులో గణేష్ మహారాజ్ కి. తీసుకో గట్టిగా కొద్దిగా. ఆ, లే నిలబడు.
అదిగో మనోళ్ళంతా యుద్ధానికి రెడీ అయ్యారు. నెక్స్ట్ వడ్డించడమే ఇక.
ఇంకేంటి మరి
ఈయన రియల్ ఎస్టేట్ టైకూన్ కృష్ణా యాదవ్ గారు మా శివాజీ అసోసియేషన్కి అత్యంత సన్నిహితుడు.
అన్న ఫుడ్ ఎట్లుందన్న?
చాలా బాగుంది.
ప్రతిసారి ఇట్లనే చేస్తారా లేకపోతే ఈసారి ఇట్లా చేసి కోఆర్డినేషన్ ఎట్లుంటుంది?
ప్రతిసారి ఇదే. చాలా బాగుంది.
ఈ భజన బృందాన్ని చూస్తే ముచ్చటేసింది. ఆడపడుచులందరూ కలిసికట్టుగా ఉన్నారు.
ఈ వినాయకుడు స్పెషాలిటీ ఏంటి?
స్పెషాలిటీ ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఏమంటారు, ఆర్టిఫిషియల్ వినాయకుడు ఉంటుండే. ఈ ఇయర్ కొంచెం మట్టి వినాయకుడు తీసుకొచ్చి పెట్టినాము.
సో మొత్తం ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు, పొల్యూషన్ అరికట్టని కదా.
ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు, పొల్యూషన్ ఏం లేదు, ఏం లేదు.
ఎయిట్ టైప్ ఆఫ్ వెరైటీస్ అన్నంగా చూడండి. ఆలుగడ్డ పచ్చడి, శనగలు, పులిహార, బగారన్నం, మురుకులు. Excellent, mind blowing.
Evening అవుతున్న కొద్దీ జనాల సంఖ్య పెరుగుతూ వచ్చింది. నిజంగానే ఒక five hundred plus members hit చేశారు ఇక్కడ. శివాజీ యూత్ వీళ్ళు చూపించే లవ్ అండ్ గెస్చర్స్ చాలా బాగున్నాయి. ఇది ఒక మెమొరబుల్గా మిగిలిపోతాయి. So will meet next year. Bye Ganesh.